మనం శరీరాన్ని కడుక్కుంటాం, శరీరాన్ని కడుక్కుంటాం, కానీ శరీర క్రియలను కడుక్కోలేదు. ఏంటమ్మా? శరీరాన్ని కడుక్కుంటాం కానీ శరీర క్రియలను కడుక్కోలేదు. అంటే శరీరాన్ని కడుక్కోవడం అంటే ఏంటండి? జ్ఞానస్నానం పొందుతాం, బాప్తిజం పొందుతాం, అంతేనండి. కానీ రక్షణలోకి వచ్చాము మేము అన్నవాళ్ళు నైంటీ పర్సెంట్ ఉంటారు, మేము బాప్తిజం పొందాము. కానీ శరీర అది అందరూ నైంటీ పర్సెంట్ ఇలా శరీరాన్ని కడుక్కున్నాం, మేము బాప్తిజం పొందాము, జ్ఞానస్నానం పొందాము, ఇలా మేము అన్నవాళ్ళు అందరూ నైంటీ పర్సెంట్ నామకార్థ క్రైస్తవులు. ఎవరండి? నామకార్థ క్రైస్తవులు. అంటే మనం సత్యంలోకి వచ్చాం, సర్వసత్యంలోకి రాలి. నాన్నగారు ఏం చెప్తున్నారంటే, ఉన్నారు నా దగ్గర ఇరవై ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి వచ్చారు, బాప్తిసంలోకి వచ్చారు, ఇచ్చారు బాప్తిసం, వచ్చారు, సత్యంలోకి వచ్చారు. కానీ ఎందుకు రాలేదండి? సర్వ సత్యంలోకి రాలేదని ఆత్మ ఘోషిస్తుంది. ఏంటండి మనం ఎందులోకి వెళ్ళాలండి? సర్వ సత్యంలోకి. అంటే సత్యంలోకి వస్తాం, యేసు ప్రభువుని అంగీకరించాం, కానీ పరిశుద్ధాత్మని పొందుకోలేదు. అది సర్వ సత్యంలోకి మనం రావాలి. అయితే మన శరీరాన్ని చంపాలనుకోండి, కత్తి సరిపోదు, అంతేనండి. ఒక కత్తి చాలు, ఇలా కొడితే తగ్గే మా చచ్చిపోతే వచ్చిన వెనకాల నుంచి నేను ఒకటి వేసిందంటే స్మాష్ అయిపోతుంది. అదే శరీర క్రియలను చంపాలంటే ఏం చేయాలండి? శరీర క్రియలను చంపాలంటే మనకి హోలీ స్పిరిట్ కావాలి. ఏం కావాలండి? హోలీ స్పిరిట్. అదే పరిశుద్ధాత్మ. అదేంటమ్మా? పరిశుద్ధాత్మ. అయ్యా నాలోకి రా బాబు. ఏమని అడగాలి? నాలోకి రా, నా నాలోకి వచ్చి నన్ను నడిపించు. నువ్వు నాలోకి వస్తే గాని, ఆ పరిశుద్ధాత్మను పొందుకుంటే గాని నేను ఎలా నడవాలో నాకు తె- తెలీదు, నాకు తెలియదు. ఎప్పుడు వస్తాడైనా? ఎప్పుడైతే వాక్య ప్రసంగం జరుగుతూ ఉంటుందో ఆ వాక్య ప్రసంగంలో మన తప్పును ఎత్తి చూపిస్తున్నప్పుడు, ఓహో నేను తప్పు చేశాను కదా, అందుకే దేవుడు నాలోకి రావట్లేదు. ఏ పరిమిళ్ళే తాగుతాడేంటి దేవుడు, నన్ను తాగడేంటి? అర్థమైందా? ఓ నాలో ఈ అపరాధాలు ఉన్నాయి, ఈ అపరాధాలు ఉన్నాయి కాబట్టి నేను నేను కూడా నన్ను తాకట్లేదు అని ఇలా వాక్య పరిచయం జరిగినప్పుడు మన ప్రాణ ఆత్మ శరీరాన్ని క్లీన్ చేసుకోవాలి. ఏం చేసుకోవాలండి? ప్రాణ ఆత్మ శరీరాన్ని ఏం చేయాలండి? క్లీన్ చేసుకోవాలి. అలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనలో ఏముండదమ్మా? కామ క్రోధ మత్సర మోహములు ఉండవు.
అమ్మా, ఏ ఒక లేడీని చూస్తే అమ్మనే చెల్లిని చూసినట్టే ఉంటుంది. ఒక జంక్షన్ చూస్తే ఒక తండ్రి అన్నం చూసినట్టే ఉంటుంది. ఎప్పుడు మనలో హోలీ స్పిరిట్ వస్తే మనం ఏ క్రియలు కడుక్కుంటే అండి, మనం లోపల మన శరీరాన్ని కడుక్కున్నాం.
ఇంద్రియ నిగ్రహం
శరీర క్రియను కడుక్కుంటే శరీర క్రియను కడుక్కుంటే అప్పుడు మనలో నిగ్రహ శక్తి. ఆయన ఆత్మ ఏంటి? ఇంద్రియ నిగ్రహం. మార్నింగ్ చూసే కదా, ఆయన ఆత్మ ఏంటండి?
ఇంద్రియ నిగ్రహం నిగ్రహము
ఇంద్రియ నిగ్రహము ఇస్తుంది. అప్పుడు తప్పులు జరగవు. ఈ రోజు లోకంలో అనేక తప్పులు, అనేక పాపాలు. ఇక్కడ ఏముండాలండి?
ఇంద్రియ
నిగ్రహ శక్తి. ఆ నిగ్రహ శక్తి ఇచ్చేది ఏంటండి? Holy Spirit.
పరిశుద్ధాత్మ.
ఆ హోలీ స్పిరిట్ ని మనం కలిగి ఉంటే కనుక ఆ హోలీ స్పిరిట్ ఏం చేస్తుంది మనకి? ఇంద్రియ నిగ్రహ శక్తిని ఇస్తారు.
నిగ్రహ
నాన్నగారు చెప్పింది అదే సింపుల్గా. నాన్నగారు అని చెప్పి చెప్పారు, నేను రెండు మాటలు చెప్పాను. ఇప్పుడన్నా మనకి ఆ నిగ్రహ శక్తి కావాలని అడగండి, ఆ ఇంద్రియ నిగ్రహ శక్తి కావాలని అడగండి, అటువంటి ఆత్మ కావాలని అడగండి. అప్పుడు దేవుడు మనల్ని తాకుతాడు, దేవుడు మనల్ని తాకుతాడు. అయితే మనం బాప్తిసం పొందడం ఏంటండి? పరిశుద్ధతలోకి వచ్చాం. బాప్తిసం పొందడం ఏంటండి?
సత్యంలో
పరిశుద్ధతలోకి వచ్చాం. అయితే పరిశుద్ధాత్మను పొందడం ఏంటి? పరిపూర్ణత. పరిశుద్ధాత్మను పొందడం ఏంటండి?
పరిపూర్ణ
పరిపూర్ణత. అలాగే ఆత్మను వెలిగించడం ఏంటండి? క్రీస్తు సారూప్యత. ఏంటండి? ఆత్మను వెలిగించడం ఏంటండి?
క్రీస్తు సారూప్యత.
క్రీస్తు.
క్రీస్తు సారూప్యత.
ఈ రోజు ఎంతో మంది అభిషేకం తీసుకున్నారా? రేపు అభిషేకం తీసుకోబోతున్నారా? నువ్వు ఎలా ఉండాలి? పరిశుద్ధత, పరిపూర్ణత, క్రీస్తు సారూప్యతకి నిదర్శనంగా ఉండాలి. నీకు అభిషేకం ఇచ్చిన నీ గురువుని సంతోషపెట్టే వాళ్ళగా ఉండాలి. ఈ గురువు శిష్యుల ఈ బంధం చూసి ఆ పరమ ఆ పరమాత్ముడు సంతోషించాలి, ఆ సేవని ఆశీర్వదించాలి. అర్థమైందండి? అయితే పరిశుద్ధత, పరిపూర్ణత, క్రీస్తు సారూప్యత. పరిశుద్ధత, పరిపూర్ణత, క్రీస్తు సారూప్యత. ఎవరైతే ఈ పరిశుద్ధత, పరిపూర్ణత, క్రీస్తు సారూప్యతను కలిగి ఉంటారో ఎక్కడికి వెళ్ళినా జయమే. హల్లెలూయా. నిస్సిగా దేవుడు వాళ్ళతో ఉంటాడు. దేవుడు ఎలా ఉంటాడమ్మా? నిస్సి. ఘనత నీకేనయ్యా, మహిమ నీకేనయ్యా, స్తోత్రము నీకేనయ్యా, మా స్తుతులు నీకేనయ్యా, స్తోత్రము నీకేనయ్యా, మా స్తుతులు నీకేనయ్యా, ఘనత నీకేనయ్యా,
అదే బాగుంటుందంటే అదే వస్తుందంట మైకు.
మహిమా నీకేనయ్యా, స్తోత్రము నీకేనయ్యా, నా స్తుతులు నీకేనయ్యా. యెహోవాయే ఆరాధిస్తును, యెహోవాయే
మహిమా నీకేనయ్యా, స్తోత్రము నీకేనయ్యా, నా స్తుతులు నీకేనయ్యా, స్తోత్రము నీకేనయ్యా, నా స్తుతులు నీకేనయ్యా. యెహోవా నిన్నే ఆరాధింతును, నా శత్రువులను ఓడించుము. యెహోవా నిన్నే ఆరాధింతును, నా శత్రువులను ఓడించుము. అపజయమే తీసివేయుము, జయశీలునిగా నిలువబెట్టుము. అపజయమే తీసివేయుము, జయశీలునిగా నిలువబెట్టుము. నన్ను జయశీలునిగా నిలువబెట్టుము. యేసయ్యా, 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 యేసయ్యా. ఘనత నీకేనయ్యా, మహిమా నీకేనయ్యా, స్తోత్రము నీకేనయ్యా, నా స్తుతులు నీకేనయ్యా, స్తోత్రము నీకేనయ్యా, నా స్తుతులు నీకేనయ్యా. యెహోవా షాలోమ్ ఆరాధింతును, నీ సమాధానము దయచేయుము. యెహోవా షాలోమ్ ఆరాధింతును, నీ సమాధానము చేయుము. సమాధాన ప్రభువు నీవే కదా, మాలో నివసించుము. సమాధాన ప్రభువు నీవే కదా, మాలో నివసించుము. అయ్యా మాలో నివసించుము. యేసయ్యా, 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 ఘనత నీకేనయ్యా, మహిమా నీకేనయ్యా, స్తోత్రము నీకేనయ్యా, నా స్తుతులు.